రీసెంట్ గా మన మోడీ గవర్నమెంట్ చూసుకుంటే ఆర్టికల్ త్రీ సెవెంటీని రద్దు చేసింది. So government national Congress government వచ్చేసి ఇప్పుడు ఎలక్షన్ హామీలు లో ఏం చెప్తున్నారంటే మళ్ళీ ఆర్టికల్ త్రీ సెవెంటీని తీసుకొస్తామని చెప్తున్నారు. దాన్ని బట్టి దాని మీద మీ ఒపీనియన్
ఒపీనియన్ అంటే ఇప్పుడు యాక్చువల్గా జమ్మూ అండ్ కాశ్మీర్కి యూనియన్ లాగా అన్నది కాబట్టి ఇప్పుడు ఏంటంటే అది మనం కలిపేసుకోవడం మంచిది. ఎందుకంటే ఒక ఇండియా ఒక ఫార్మేషన్ మంచిగా ఉంటుంది. కానీ ఇప్పుడు ఈ కాంగ్రెస్ ఏంటంటే లోపల లోపల పాలిటిక్స్ నడుపుతుంది, దాన్ని రానికున్నా మన ఇండియాలో కలవనీకున్నా. కానీ మోడీ గవర్నమెంట్ రద్దు చేయడం అది అన్ని చూస్తే పరంగా అయితే కలుపుకోవడమే మంచిది జమ్మూ అండ్ కాశ్మీర్. ఇంకపోతే గవర్నమెంట్ ఇవన్నీ పాలిటిక్స్ ఇవన్నీ వల్ల చాలా వరకు వేస్ట్ దాదాపు. ఎందుకంటే కాంగ్రెస్ నాటకాలు వేస్తుంది లోపల లోపల.
ఇండైరెక్ట్ గా కాంగ్రెస్ పార్టీ పాకిస్తాన్ సపోర్ట్ చేస్తుంది.
ఆల్రెడీ చాలా వరకు న్యూసెస్ వచ్చినాయి కదా నా ఇండైరెక్ట్ గా నేను కాదు ఆ లో- లోపల లోపల అయితే చాలా వరకు కాంగ్రెస్ సపోర్ట్ చేస్తుంది రానికొన్న అయితే కల్ కలపనీకొన్న.
మోడీ గవర్నమెంట్ మీద ఒపీనియన్ అంటే గవర్నమెంట్ ఎలా ఉంది?
మోడీ గవర్నమెంట్ మీద అయితే పర్లేదన్న, చాలా వరకు ఆ, బాగుంది. ఎందుకంటే మన ఆంధ్రాలో కూడా ఇవి ఇవి కొన్ని కొన్ని సపోర్టింగ్ గా ఉన్నాయి. దాదాపు కాంగ్రెస్ ని త్వరగా వీలైనంత వరకు వాళ్ళు పాస్ చేసే జియోస్ అన్ని ఆపేయాలి.
సో వాళ్ళు ఇచ్చే అంటే ఇలా పక్క పార్టీకి వచ్చేటట్టు ఇస్తున్నారని మీరు అంటున్నారు అంటే లైక్ పాకిస్తాన్ సపోర్ట్ ఇస్తున్నారు.
ఆ, అంటే పక్క ఆ, పాకిస్తాన్ కి వాటికి వీటికి సపోర్ట్ చేస్తున్నారు అది లోపల లోపల గవర్నమెంట్ అంటే మన ఇండియా తరఫున ఇండైరెక్ట్ గా మనకే దెబ్బేస్తున్నారు వాళ్ళు.